Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. Chandranna నోట పవనన్న మాట, ఎస్ అవుననే చెప్పాలి. ఇటీవల జరిగిన జనసేన బహిరంగ సభలో వైజాగ్లో పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంటే యాజ్ టీజ్గా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినట్టే అనిపిస్తూ వచ్చింది. ఏ సందర్భం కూడా, అంటే కార్యకర్తలతో భేటీ అయినప్పుడు కానీ, నాయకులతో భేటీ అయినప్పుడు కానీ, రిషికొండ సందర్శించినప్పుడు కానీ, సుగాలి ప్రీతి విషయంలో కానీ, హలో లక్ష్మణ అంట లక్షలాది మంది కార్మికులు రోడ్డున పడి అడుక్కునే పరిస్థితి వచ్చిన వైజాగ్ స్టీల్ పైన, విశాఖ ఉక్కు పైన మాట్లాడినప్పుడు కానీ మిమ్మల్ని చూస్తా ఉంటే ఒక ఇంత ఆశ్చర్యానికి గురవుతా ఉన్నారు ప్రజలు. అంటే ఓ ఇన్ని షేడ్స్ ఉన్నాయా మనుషులు అనేది ఒక మిమ్మల్ని చూసిన తర్వాతనే జనాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోగలుగుతా ఉన్నారు. అంటే చెగువీరా కాడి నుంచి వచ్చారు, సనాతన కాడికి వెళ్ళిపోయారు. సుగాలి ప్రీతి కాడి నుంచి వచ్చారు, సుగాలి ప్రీతికి జగన్ న్యాయం చేస్తే నేను న్యాయం చేశాను, నేను రాబట్టే కదా అని అది వదిలారు. విశాఖ ఉక్కు అనేది జీవితంలో చెరగని మచ్చగా టీడీపీకి అయితేనేమి, మీకైతేనేమి, బీజేపీకి అయితేనేమి నిలబడిపోతుంది. అది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇతను చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొని వస్తూ విశాఖ ఉక్కు మా కూటమిని గెలిపించండి, ఎట్టి పరిస్థితుల్లోనూ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణకు మేము ఒప్పుకోము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొని వచ్చారు. మీరు ఊగిపోతూ ఎనిమిది సార్లు చెప్పారు, విశాఖ ఉక్కు మా ప్రాణం, ఎంతోమంది ప్రాణత్యాగానికి ఇది ఒక నిదర్శనం, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాది, ఎట్టి పరిస్థితుల్లోనూ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ కానీయము అని. నిన్న చెప్పిన మాటలేంటి? అది లాస్ట్లోకి వెళ్తా ఉంది, ఆల్రెడీ ఇచ్చేసాము, ఇక దాన్ని ఆపలేము. ఈ ఊడిగం ఎంతకాలం చేస్తారు రాజకీయంగా? రాజకీయంగా నిలకడగా నిలకడగలిగిన మాటలు ఉండాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ ఎదురుగానే సాక్షాత్తు బహిరంగ సభలో ఎట్టి పరిస్థితుల్లోనూ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణకు ఒప్పుకోము అని ఖచ్చితంగా సిగ్గుగా చెప్పాడు.
రాజకీయము మాట్లాడే మాట నిలకడపైనే జనాలు కూడా ఒకసారి ఆలోచిస్తారు, రెండు సార్లు ఆలోచిస్తారు, మూడు సార్లు ఆలోచిస్తారు. నీకు మూడు సార్లు కాదు, ఇప్పుడు ముప్పై సార్లు ఆలోచించేశారు మీ గురించి. ఇది నిలకడలేని రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇంకా పదహైదు సంవత్సరాలు టీడీపీకే మనం అండగా ఉండాలి అని. ఎవడైనా పా ఎవరైనా పార్టీ పెడితే నేను ముఖ్యమంత్రి కావాలనుకుంటారు, అవతల వాళ్ళు ముఖ్యమంత్రి కావాలా, మా అన్నదమ్ముడు ఎమ్మెల్సీ కావాలా, నేను ఒక మంత్రి కావాలా, ఇటువంటి ఆశలు ఉండేటప్పుడు అసలు పార్టీని విలీనం చేసేసి టీడీపీలో మీరు అడిగిన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇస్తారు, ఏది అడిగినా కూడా తీసుకొని ఆ విధంగా చేయొచ్చు కదా. ప్రజలను గుడ్డి వాళ్ళను మతిలేని వాళ్ళని చేసే బదులు డైరెక్ట్ టీడీపీలో విలీనం చేయమని చెప్పి చాలా మంది విశ్లేషకులు అయితేనేమి, జన సైనికులు అయితేనేమి, జనసేన నాయకులు కూడా భావిస్తూ ఉన్నారని మనకు విశ్వసనీయ సమాచారం ఉంది.